హాయ్ అండి, ఇవాళైతే మేము అరిక్కల్ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాము. ఇది Kerala కొచ్చి నుండి ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరం అయితే ఉండిద్ది. అసలు ఫస్ట్ అయితే మేము అత్రిపల్లి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళాలనుకున్నాము. అదేనండి బాహుబలి షూట్ జరిగింది కదా. కానీ అక్కడ ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కువ వాటర్ లేవంట, అందుకని ఇప్పుడు ఇక్కడికైతే ప్లాన్ చేసేసాము. ఇక్కడ టికెట్ ప్రైస్ వచ్చేసి పర్ పర్సన్ కి ట్వంటీ రూపీస్ అంట. మేము మొత్తం నలుగురం వెళ్ళడం వల్ల ఎయిటీ రూపీస్ అయితే అయింది. ఇక్కడ ఈ మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇవి దిగాకే వాటర్ ఫాల్ అయితే మనకు కనిపించిద్దంట. ఈ మెట్లు దిగుతున్నప్పుడే వాటర్ ఫాల్ సౌండ్ అయితే వస్తుంది. ఇలా దిగుతున్నంతసేపు ట్రెక్కింగ్ చేసిన ఫీలింగ్ అయితే వచ్చింది. చుట్టూరు లొకేషన్ ఫోటోషూట్లకైతే సూపర్ ఉండిద్ది. చూడండి, నాలుగు మెట్లు దిగంగానే కనిపించేస్తుంది వాటర్ ఫాల్. ఇక్కడ నుంచి చూస్తేనే ఇంత బాగుంది, ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తే ఎంత బాగుండిద్దో అని అనుకునే లోపల కిందకి వెళ్ళిపోయాము. కిందకి వెళ్ళాక వ్యూ చూస్తే మాత్రం చాలా బాగుంది. అలానే క్రౌడ్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఫస్ట్ అయితే నాకు చాలా భయం వేసింది, మా తీర్థతో ఎట్లా హ్యాండిల్ చేయాలి ఏంటి వాటర్ ఫాల్స్ అని. ఇంకా అలా అనుకుంటేనే మా అబ్బాయితో నాలుగు ఫోటోలు అయితే దిగుదాం అని అనుకున్నా. మా అబ్బాయి అయితే పాపం అట్లానే చూస్తున్నాడు ఆ వాటర్ ఫాల్స్ ని. ఫొటోస్ అయితే ఇలా వచ్చినాయి. ఇంకా టైం అయితే వచ్చేసింది మా అబ్బాయిని వాటర్ లోకి దింపేదానికి. ఇంకా మా ఆయన అయితే మా బుడ్డోని పట్టుకుని ఫస్ట్ అయితే వాటర్ లోకి వెళ్ళారు. వాటర్ అయితే చాలా కూల్గా ఉన్నాయని చెప్తున్నారు. మా అబ్బాయి రియాక్షన్ ఏంటో నాకైతే ముందే అర్థమైపోయింది, కానీ మీరే చూడండి. నేనైతే అలా నాలుగు ఫోటోలు తీసుకున్నాను. మా ఆయన ఫోటో అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నారు. కిందకెళ్ళేటప్పుడు ట్రెక్కింగ్ లాగా ఉండడమేమో కానీ పైకి వెళ్ళేటప్పుడు అయితే చుక్కలు కనిపించినాయి. మా ఆయన అయితే నవ్వుతున్నాను నన్ను చూసి. మా ట్రిప్ అయితే ఇలా కంప్లీట్ అయిందండి. Bye bye.